హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ కూడా ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. ప్రేమ అంటే పలు రకాలుగా చెప్తారు. ఒక్కొక్కరి దృష్టిలో ఒక్కొక్క విధంగా ఉంటుంది ప్రేమ అనే పదానికి నిర్వచనం. సో మా ట్రాన్స్ వ్యక్తుల జీవితాల్లో ప్రేమ అనేది రకరకాలుగా చెప్పుకుంటాం. తల్లిదండ్రుల నుండి చాలామందికి ప్రేమ దొరకదు, అబ్బాయిల నుండి ప్రేమ దొరుకుతుంది కానీ ఆశించినంత దొరకదు. ప్రేమ పేరుతో మోసాలే ఎక్కువగా ఉంటాయి మా జీవితాల్లో. అలాంటి మా ట్రాన్స్ జీవితాల్లో మమ్మల్ని నిజంగా ప్రేమించి మా మనసును అర్థం చేసుకునే వ్యక్తులు వెరీ ఫ్యూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఈరోజు మాతో ఉన్నారు మా సౌజన్య అక్క, అమ్మలాంటి అక్క. మా మనసును అర్థం చేసుకొని మాకు నిజమైన ప్రేమను అందించే అక్కకి మా తరపున హ్యాపీ వ్యాలంటైన్స్ డే అక్క.
Thank you.
నా మనసులోని మాట హర్షిని చెప్పారు. సౌజన్య గారు నాకు వయసులో చిన్నవారైనా నాకు చెల్లెలు సమానురాలు. కాబట్టి వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం అనేది, ప్రేమ అనేది కేవలం లైంగికంగా ఉండవలసిన నిమిత్తమై ఉండాల్సిన అవసరం లేనే లేదు. ఈవిడ ఓ చెల్లెల రూపంలో, ఓ స్నేహితురాలిగా మాకెంతో ఆత్మీయులు. కాబట్టి నా జీవితంలో ఆవిడ నాకు సహోదరిగా ఓ వ్యాలంటైనే. కాబట్టి happy Valentine's day అండి.
Thank you. Happy Valentine's Day.
Happy Valentine day me అందరికీ.
Happy Valentine's Day మీ అందరికీ కూడా.